ఏది స్వాతి టీచర్?
ఇదిగోండి.
హాయ్ చెప్పు.
ఇదా? ఆ, ఆ.
వచ్చింది వచ్చింది.
దుంప దొరుకుతుంది ఏంటి మనకి?
హాయ్ చెప్పు. Hi daddy.
చూడు దుంప అంటే
కింద ఉంటదేమో.
తీద్దామా?
ఆ ఆకు బాగాలేదు.
ఇదిగోండి
ఇదే టీచర్, ఇదిగోండి మంచి ఆకు.
ఇదిగోండి ఇదిగోండి, ఈ ఆకు చూడండి.
అక్కడ చూడండి ఆకు.
ఈ తాడు పెద్దది పాములాగా ఉంది చూడండి.
ఆకే.
అదే అది దండ.
Hi friends.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చేస్తాను.
ఆవిడ పాములు చూడలే మిమ్మల్ని పిలిపిస్తారా? నన్ను కాదు, అలా ఆవిడకి రాత్రి రోజు అందులోనే చాలా
పాములతోనా?
ఉదయం డోర్ తీయంగానే హాయ్ చెప్తావేమో. ఎక్కడా లేదు ఖాళీ.
ఏం చూపిస్తావు? యూట్యూబ్లో అవే చూస్తారు కదా, మన ఫోటోలు తీసుకుని ఎవరు చూపించుకోవాలి.
ఎవరైనా టైటానిక్ వ్యూ పెట్టకూడదు కదా.
నా తాడెవడ ఎవరా అంటారు? అవును అవును, తీయండి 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 అంటున్నాను అందుకే వెనకాతల నుంచి.
దిగేటప్పుడు తీసా. సాంగ్
వెనకాతల ఏవో పెట్టే తీయమనండి.
బుర్ర మీద వేసుకుని
తెలుసు నాకు, పెట్టినప్పుడే తెలిసింది.
మేడం, సాంగ్స్ పాడండి వాటర్ సంబంధించి.
లాయిరి లాయిరి లాయిరిలో జో జో జగమే ఊగెనుగా ఊగెను. ఇదేదో సాంగ్ ఉంటుంది కదండి.
Falling down, falling down.
కాదు కాదండి, ఇది నాగేశ్వరరావు దీన్ని.
అవునా?
ఇదే పడవ మీద వెళ్తుండగానే.
పడవ మీద పాట ఉందంట టీచర్ నాగేశ్వరరావుది చూడండి.
ఆ,
ఏ పాట ఇందాక పాడేసాం కదా, అదే కదా?
తీద్దాం తీద్దాం, పెద్ద పడగల మరి ఇంటికి 2 3 తీసి గొడవ.
అదేనా గాలి వానలో వాన?
కాదు కాదండి.
అది కాదా?
రండి రండి రండి, మన ఇద్దరు కట్ట
వనజ టీచర్ చూడండి. అసి సూపర్.
చోటు, ఏ చోటు తీసుకో ఫ్లవర్స్.
మేము మరి
నీకోసం తీసాను, ఉందా?
చూడాలి.
ఇదిగో ఇదిగో.
చూడండి అర్రా, చూడండి అర్రా.
హాయ్ చెప్పు, చూడు, హాయ్ చెప్పు.
అక్కడ బార్డు ఉంది ఆకు మీద. ఆకు మీద మీ పక్కనే ఉంది చూడండి.
అక్కడండి రెడ్ కలర్ షర్ట్ వేసుకుని చూసారా?
కాదు,
బాగుంది.
పెద్ద చిలక చిలక.
అక్కడ చూసారా?
ఫోటో షాట్ కోసం మళ్ళీ.